Breaking news చూస్తున్నాం. కర్నూలు జిల్లా కొలిమిగండ్లలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రారంభోత్సవంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏఆర్ కానిస్టేబుల్ పై చేయి చేసుకున్నాడు మంత్రి అనుచరుడు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రారంభోత్సవం కార్యక్రమంలో తనను ఆలయంలోకి పంపించాలంటూ కోరాడు మంత్రి అనుచరుడు మదన భూపాల్ రెడ్డి. రద్దీగా ఉండడంతో పోలీసులు నిరాకరించారు. దీంతో అక్కడున్న ఏఆర్ కానిస్టేబుల్ ను బూతులు తిడుతూ చేయి చేసుకుంటున్నాడు కానీ మంత్రి అనుచరుడు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్లు అందిస్తారు. క్రాంతి.
ఎస్ వీణ, నిన్న కర్నూలు జిల్లా పర్యటనలో అటు టీడీపీ నేతలు పోలీసుల పైన దాడి చేయటం, అదేవిధంగా పోలీసులు కూడా టీడీపీ నేత పైన దాడి చేయడం జరిగింది. అయితే మంత్రులు నిన్న కొలిమిగండ్లలో లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో జరిగిన పర్యటనకి సంబంధించి ఆ లక్ష్మీనరసింహస్వామి ఆలయం జీవనోద్ధరణ కార్యక్రమంలో అధికార పార్టీ నాయకులు మంత్రులతో సహా పాల్గొనడం జరిగింది. అక్కడ ఆలయంలోకి వెళ్లే క్రమంలో అక్కడ లోపల అప్పటికే భక్తులు ఉన్నారు. ఈ క్రమంలోనే ఆలయం ముఖద్వారం నుంచి మంత్రులు ప్రవేశించారు. అనంతరం లోపల క్రౌడ్ ఉండటం, బయట కూడా అత్యధిక సంఖ్యలో అటు అనుచరులు రావడంతో కొంత పోలీసులు కంట్రోల్ చేయలేని స్థితిలో మంత్రులు లోపలికి ప్రవేశించిన తర్వాత బయట ఉన్న అనుచరులందరినీ కూడా ఆపివేయటం జరిగింది. అయితే ఈ క్రమంలోనే అక్కడికి బీసీ జనార్దన్ రెడ్డి మంత్రి అనుచరుడు ఎనకండ్ల గ్రామానికి చెందిన బొబ్బల మదన గోపాల్ రెడ్డి అక్కడికి తన మంత్రి అనుచరుణ్ణి లోపలికి అనుమతించాలంటూ కూడా కోరడం జరిగింది. ఏ పోలీసులు అతన్ని అనుమతించకపోవడంతో కొంత ఆగ్రహానికి గురై పోలీసుల పైన దాడి చేయడం జరిగింది. ఈ క్రమంలోనే అక్కడే ఉన్న సహచర పోలీసులు అందరూ కూడా అటు అనుచరుల పైన కూడా పోలీసులు దాడి చేశారు. ఈ క్రమంలోనే విషయం తెలుసుకున్న సిఐ అక్కడికి చేరుకుని ఎస్ఐ సిఐ కూడా వాళ్ళని ఇరు వర్గాలకి సంబంధించి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయానికి సంబంధించి ప్రస్తుతం జిల్లా పోలీస్ యంత్రాంగం వరకు విషయం వెళ్ళిన నేపథ్యంలోనే అటు ఇరు వర్గాలకి సంబంధించి కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేసి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయాలంటూ కూడా పోలీసు ఉన్నతాధికారులు ఇరు వర్గాలకి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా భక్తులు రద్దీని దృష్టిలో పెట్టుకుని పోలీసులు అనుమతించకపోతుంటే ఈ క్రమంలో ఈ రకమైన దాడులు ఏంటంటూ పోలీసులు వాపోతున్న నేపథ్యంలోనే ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలని ఒక పోలీసులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అటు తమని అవమానించే క్రమంగా అవమానకరంగా మాట్లాడారు కాబట్టి ఈ రకంగా భావోద్వేగంలో అలా చేయాల్సి వచ్చిందంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ప్రస్తుతానికి ఈ విషయం అయితే సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు Reena.
Right Kranthi, thank you. Srushti test tube baby centre కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితురాలు నమ్రతను కస్టడీకి ఇవ్వాలని సికింద్రాబాద్ కోర్టును గోపాలపురం పోలీసులు కోరారు. 5 రోజుల కస్టడీకి కోర్టు అనుమతినిచ్చింది. రేపటి నుంచి 5 రోజుల పాటు నమ్రతను పోలీసులు విచారించనున్నారు. టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితురాలు నమ్రతను కస్టడీకి ఇవ్వాలని సికింద్రాబాద్ కోర్టును గోపాలపురం పోలీసులు కోరారు. 5 రోజుల కస్టడీకి కోర్టు అనుమతినిచ్చింది. రేపటి నుంచి 5 రోజుల పాటు నమ్రతను పోలీసులు విచారించనున్నారు. మరో breaking news చూస్తున్నాం. Srushti test tube baby centre కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇటు ప్రధాన నిందితురాలు నమ్రతను కస్టడీకి ఇవ్వాలని సికింద్రాబాద్ కోర్టును గోపాలపురం పోలీసులు కోరారు. 5 రోజుల కస్టడీకి కోర్టు అనుమతినిచ్చింది. మరి రేపటి నుంచి 5 రోజుల పాటు నమ్రతను పోలీసులు విచారించనున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్, ఈ విచారణలో ఎటువంటి కీలక అంశాలు రాబట్టే ప్రయత్నం చేస్తారంట?
Srushti test tube baby centre కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్న నిర్వాహకురాలు నమ్రతను అలాగే ఇతర నిందితులందరినీ కూడా కస్టడీకి అప్పగించాలంటూ గోపాలపురం పోలీసులు కస్టడీ పిటిషన్ సికింద్రాబాద్ కోర్టులో నమోదు చేసిన తర్వాత ఈ కస్టడీ పిటిషన్ పై విచారణలు ముగిశాయి. A1గా ఉన్నటువంటి నమ్రతను 5 రోజుల పాటు కస్టడీకి అప్పగించడం జరిగింది సికింద్రాబాద్ పోలీసులు. సో ప్రస్తుతం ఆమెను రేపటి నుంచి 5 రోజుల పాటు విచారించబోతున్నారు. అలాగే ఆమె యొక్క కుమారుణ్ణి మరోవైపు ఇతర నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సైతం కస్టడీకి అప్పగించాలని కోరిన నేపథ్యంలోనే వారి యొక్క కస్టడీ పిటిషన్లకు సంబంధించి కూడా ప్రస్తుతం విచారణలు అనేవి కొనసాగుతున్నాయి. మిగతా వారి యొక్క కస్టడీ పిటిషన్లకు సంబంధించినటువంటి తీర్పు అనేది సాయంత్రం లోగా వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నమ్రతను కస్టడీకి తీసుకొని విచారిస్తే ఖచ్చితంగా ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసులో జరిగినటువంటి వ్యవహారాలకు సంబంధించి మొత్తం ఆల్ ఓవర్ ఇటు సికింద్రాబాద్లో ఉన్నటువంటి బ్రాంచ్ కావచ్చు, మరోవైపున వైజాగ్, విజయవాడ బ్రాంచ్లలో మొత్తం ఎంత పెద్ద మొత్తంలో మోసాలకు పాల్పడుతున్నారు, ఎంతకాలం నుంచి ఒక మోసాలు జరుగుతున్నాయి అనేటువంటి విషయాల మీద ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ కస్టడీ విచారణ ద్వారా అనేక కీలక విషయాలను కూడా వెలుగులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఇందులో ఒకవైపున సరోగసీ ప్రాసెస్ అని చెప్పి కనీసం ఐవీఎఫ్ల ద్వారా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం వచ్చినటువంటి పిల్లలు లేని భార్యాభర్తలకు సరోగసీలను రిఫర్ చేయడం, సరోగసీ అనే ప్రాసెస్తో చైల్డ్ ట్రాఫికింగ్ చేస్తూ ఎక్కడో రూరల్ ఏరియాలలో ఉన్నటువంటి పేద గర్భిణులను వాళ్ళను ట్రాప్ చేసి వాళ్ళ యొక్క పిల్లలను 80,000 రూపాయలకు 90,000 రూపాయలకు కొనుగోలు చేసి సరోగసీ రిఫర్ చేసినటువంటి పేరెంట్స్కు వాళ్ళ భార్యాభర్తలకు అమ్ముతున్నటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ను సంపాదించాలి. మొత్తం ఇంకా ఎంత పెద్ద మొత్తంలో అవినీతి అనేది జరిగింది, ఎక్కడెక్కడ నుంచి ఎంతకాలం నుంచి యొక్క అవినీతికి పాల్పడుతున్నారు, అక్రమాలకు చైల్డ్ ట్రాఫికింగ్కు పాల్పడుతున్నారు అనేటువంటి విషయాలు కూడా పూర్తిగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటి మీద దర్యాప్తు చేయడంలో భాగంగానే కస్టడీకి తీసుకొని నమ్రతను విచారిస్తే ఈ వ్యవహారం ఈ తతంగానికి సంబంధించినటువంటి పూర్తి నిజాలు వెలుగులోకి వచ్చినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా కూడా ఇప్పుడు ఆమెను ఆ కస్టడీకి తీసుకొని ఈ యొక్క ప్రశ్నలు సంధించినటువంటి అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఆమె యొక్క కుమారుడికి సంబంధించి జయంత్ కృష్ణ ఆమె యొక్క కుమారుడు అదే ఎక్కడైతే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వహిస్తూ ఉన్నారో అక్కడే అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తూ ఎవరైతే చేస్తున్నటువంటి మోసాల మీద ప్రశ్నిస్తూ ఉన్నారో ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ తిరిగి వారి మీదే రిటర్న్ కేసులు అయ్యేలాగా తను అడ్వకేట్ అని చెప్పి బెదిరింపులకు పాల్పడినటువంటి విధానాలకు సంబంధించి ఇప్పటికే పోలీసులు ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అతన్ని కూడా కస్టడీకి తీసుకొని టోటల్ ఈ ఫైనాన్స్ వ్యవహారాలన్నీ కూడా ఇటు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరుగుతున్నటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి ఫినాన్షియల్ వ్యవహారాలు మొత్తం కూడా ఆమె యొక్క కుమారుడే చూసుకుంటున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు ఎన్ని కోట్ల రూపాయలను వీళ్ళు వివిధ బ్రాంచ్ల వీళ్ళకున్నటువంటి బ్రాంచ్ల ద్వారా కలెక్ట్ చేయడం జరిగింది అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా అతన్ని కూడా కస్టడీకి తీసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అతని యొక్క కస్టడీ పిటిషన్ అనేది ఇంకా ఒక రిజల్ట్ అనేది రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొత్తానికి 5 రోజుల పాటు ఇటు నమ్రతను కస్టడీకి ఇవ్వడంతో ఈ యొక్క కేసుకు సంబంధించి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసుకు సంబంధించినటువంటి అనేక కీలక విషయాలు కూడా వెలుగులోకి వచ్చినటువంటి అవకాశాలు ఉంటాయి. చైల్డ్ ట్రాఫిక్ అంశాన్ని, మరోవైపున సరోగసీ ప్రాసెస్ను మొత్తం ఇప్పటి వరకు అక్రమాలలో భాగంగా వీళ్ళు ఎంతమందికి చేశారు, ఈ సరోగసీ ప్రాసెస్ను ఎంతమందికి చేయడం జరిగింది, అసలు నిజంగానే సరోగసీ ప్రాసెస్లు చేశారా, ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు ఎంతమందికి చేశారు, సరోగసీ ప్రాసెస్లు అనేవి ఈ పేరుతో చైల్డ్ ట్రాఫికింగ్ ద్వారా ఇంకా ఎంతమంది అమాయకులైనటువంటి పిల్లలు లేనటువంటి భార్యాభర్తలకు అప్పగించడం జరిగింది అనేటువంటి విషయాల మీద కూడా పూర్తిగా దృష్టి సారించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన నిజాలను రాబట్టేటువంటి ఛాన్స్ ఉంటుంది ఈ కస్టడీ విచారణ చేయడం ద్వారా.
ఇక మరోవైపు మొత్తం ఎక్కడెక్కడైతే వీళ్ళు ఈ స్పెర్మ్కు సంబంధించి స్పెర్మ్ కలెక్షన్లకు సంబంధించి ఇండియన్ స్పెర్మోడక్తో పాటు ఇంకా ఏ ఏ ల్యాబ్లతో వీళ్లకు అటాచ్మెంట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి కూడా ఈ కలెక్షన్స్ చేసేవాళ్ళు అనే దాని మీద కూడా కస్టడీ విచారణలో నిజాలను బయటికి రాబట్టేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రైట్ రత్న, అండ్ మళ్ళీ ఇటువంటివి కూడా మళ్ళీ పునరావృతం కాకుండా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
వాస్తవానికి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగినటువంటి మోసాలకు సంబంధించి ఇందులో వైద్య శాఖ అధికారుల యొక్క నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే గతంలో ఎప్పుడో 9 ఏళ్ల క్రితమే ఆల్రెడీ సీజ్కు గురైంది. వీళ్ళు అప్పటికే మోసాలు చేస్తున్నటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత వీళ్ళ మీద ప్రధానంగా దృష్టి సారించి పలు కేసులు కూడా నమోదయ్యి ఆ తర్వాత దొడ్డిదారిన వీళ్ళు అక్రమంగా లైసెన్సులు తీసుకొచ్చుకొని ఆ తర్వాత టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ను రన్ చేయడం జరిగింది. అయితే దీని యొక్క లైసెన్స్ కూడా 2021తో కంప్లీట్ అయిపోయింది. 2021తో కంప్లీట్ అయిన తర్వాత అప్పటికే కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి దీని మీద మరలా రెన్యువల్ చేసుకోవడం అనేది ప్రాబ్లమేటిక్ గా మారినటువంటి నేపథ్యంలోనే తాము కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేస్తున్నాము అనేటువంటి విషయాన్ని మెడికల్ కౌన్సిల్ కు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ నిర్వాహకులు తెలియజేశారు. అయితే అఫీషియల్ గా మాత్రం తాము ఎటువంటి కార్యకలాపాలను చేయట్లేదు, సెంటర్ నిర్వహించట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్పి సీక్రెట్ ఆపరేషన్ అనేది ఒక నివాస గృహంగా చూపిస్తూ ఇక్కడ గోపాలపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్నటువంటి ప్రస్తుతం ఎక్కడైతే టెస్ట్ బేబీ సెంటర్ నిర్వహిస్తున్నారో అక్కడ జరిగినటువంటి ఆపరేషన్స్ అనేవి కూడా సీక్రెట్ గా చేయడం జరిగింది. అయితే 2021 నుంచి కూడా స్టిల్ ఇప్పటి వరకు మళ్ళీ పట్టుబడేంత వరకు సోనియా రాజస్థాన్కు చెందినటువంటి సోనియా దంపతులు ఇచ్చినటువంటి ఫిర్యాదు తర్వాత ఈ యొక్క అంశం అనేది వెలుగులోకి వచ్చేంత వరకు కూడా ఇప్పటి వరకు వైద్య శాఖ అధికారులు ఎందుకు దీని మీద దృష్టి సారించలేదు? అసలు మొత్తం హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఇలా అక్రమాలకు పాల్పడుతున్నటువంటి సెంటర్లు ఎన్ని ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా రన్ అవుతున్నాయంటే ఖచ్చితంగా ఇందులో అధికారుల యొక్క నిర్లక్ష్యం అనేది చాలా సుస్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరోవైపు ఇప్పటికే పోలీసులు చాలా స్పష్టంగా తెలియజేశారు ఇందులో ఎవరెవరి పాత్ర అనేది ఉంది, మొత్తం ఇక్కడ ఏ ఏ ల్యాబ్లతో వీళ్ళు అటాచ్ అయి ఉన్నారు, ఎంత పెద్ద మొత్తం మేర అక్రమంగా ఆస్తులను కూడబెట్టారు ఈ యొక్క ఇల్లీగల్ కార్యకలాపాల ద్వారా అనేది కూడా ఆరా తీసినటువంటి పనిలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళను నిర్వాహకురాలుని ఆమెను అదుపు కస్టడీకి తీసుకొని విచారిస్తే వీటన్నిటికీ సంబంధించినటువంటి వ్యవహారం కూడా బయటపడేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right Ratna, thank you for the update. Party ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు తీర్పుపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందించారు. బీఆర్ఎస్ పార్టీ తీరు చూస్తే 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్లినట్లు ఉందని ఆయన విమర్శించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ 60 మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్నారని కూడా అన్నారు. బీఆర్ఎస్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని ఆయన మండిపడ్డారు. శాసనసభలో పార్టీలకు పార్టీలను విలీనం చేసుకున్నామని గొప్పలు చెప్పుకున్నారని ఆయన ధ్వజమెత్తారు.
సుప్రీం తీర్పుపై స్పీకర్ ప్రసాద్ నిర్ణయం తీసుకుంటారని కూడా అన్నారు. స్పీకర్ కు విశేష అధికారులు ఉంటాయని ఆయన గుర్తు చేశారు. సుప్రీంకోర్టుకు కూడా స్పీకర్ నిర్ణయం ప్రకారం జరగాలని చెప్పిందని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్లి కొంతమంది శాసనసభ్యుల్ని అనర్హత వేటు వేపించాలని చెప్పని ఓ ప్రచారము అయిపోయింది, వాళ్ళ పదవులు రద్దు అవుతున్నాయి, ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పని పగటి కలలు కన్నటువంటి వాళ్ళు 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు సుమారు 60 మంది వరకు ఈ 10 సంవత్సరాలు ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, జెడ్పీ చైర్మన్లను, అనేక వందల జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి వాళ్ళు. ఏకంగా పార్టీలకు పార్టీలను మేము శాసనసభలో శాసనమండలిలో విలీనం చేసుకున్నామని గొప్ప చెప్పిన వాళ్ళు. ఆనాడు స్పీకర్కి అధికారం ఉంటుందని చెప్పని డంకా బజాయించి చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విధానం నచ్చక వాళ్ళ పార్టీ నుంచి వెళ్లిపోయినటువంటి వారి శాసనసభ్యత్వం రద్దు చేపిస్తామని, వాళ్ళ శాసనసభ్యత్వం రద్దు అయిపోయిన ఉప ఎన్నికలకే మీ సిద్ధమని ఏదైతే ప్రచారాలు చేసినటువంటి వాళ్ళకి ఈరోజు నేను మొదటి చేస్తున్నాం, మాకు న్యాయస్థానాలంటే గౌరవం ఉంది, న్యాయస్థానాలు గౌరవిస్తూ ముందుకు పోతామని. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు కూడా శాసనసభ్యులకు సంబంధించినటువంటి ఇప్పుడే వార్తలు వింటున్నాం.
ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. 3 నెలల్లో అనర్హతపై నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ స్పీకర్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పుతో బీఆర్ఎస్ లో సంబరాలు చేసుకుంటున్నారు. ఇటు తీర్పు కాపీలో సుప్రీంకోర్టు కీలక విషయాలు వెల్లడించింది. 10 మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవాల్సిందేనని స్పీకర్కు సూచించింది. 3 నెలలు దాటకుండా నిర్ణయం తీసుకోవాలి అన్న ధర్మాసనం అనర్హత పిటిషన్లపై స్పీకర్ విచారణకు ఆటంకాలు కలిగించొద్దునని స్పష్టం చేసింది. సాకులు చెప్పి విచారణను వాయిదా వేద్దామంటే కుదరదని తేల్చి చెప్పింది. అలా చేస్తే రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినట్లేనని స్పష్టం చేసింది. ఎమ్మెల్యేలంతా అనర్హత విచారణ ఎదుర్కోవాల్సిందేనని సుప్రీంకోర్టు చెప్పుకువచ్చింది. న్యాయస్థానమే అనర్హత వేటు వేయాలన్న విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. పార్టీ మారుతున్న ఎమ్మెల్యేల పట్ల పార్లమెంటే చట్టం తీసుకురావాలని సుప్రీం అభిప్రాయపడింది. అటు సుప్రీంకోర్టు తీర్పు స్పీకర్కు పెట్టిన డెడ్ లైన్ పై గడ్డం ప్రసాద్ స్పందించారు. న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని కూడా అన్నారు.
ధర్మాసనం కీలక తీర్పుపై రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పార్టీ ఫిరాయించారని పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్ సుప్రీంకోర్టులో జనవరి 15న స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. అదే రోజు ఎమ్మెల్యేలు పరిగి శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, కాలె యాదయ్య, టి ప్రకాష్ గౌడ్, అరెకపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ఎం సంజయ్ కుమార్ పార్టీ ఫిరాయించారని BRS working president KTR, Padi Kaushik Reddy, KP Vivekanand, Jagadish Reddy, Palla Rajeshwar Reddy, Chinta Prabhakar, Kalvakuntla Sanjay writ petition వేశారు. ఆ తర్వాత వాదనలు జరుగుతూ ఉండగానే మార్చి 18న బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. దానం నాగేందర్ ను ప్రతివాదిగా చేర్చారు. ఆ పిటిషన్లన్నింటినీ కూడా కలిపి విచారించిన ధర్మాసనం ఏప్రిల్ 3న తీర్పును 8 వారాలకు రిజర్వ్ చేసింది. ధర్మాసనంలో సీజే పాటు జస్టిస్ వినోద్ చంద్రన్ కూడా ఉన్నారు. తెలంగాణ స్పీకర్ కార్యదర్శి తరపున న్యాయవాది అభిషేక్ మనుస్వింగి వాదనలు వినిపించారు. కౌశిక్ రెడ్డి తరపున ఆర్యామా సుందరం వాదించారు. అనంతరం ఇరు పక్షాల వాదనలు ముగించిన సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఎమ్మెల్యేల అనర్హతపై తుది తీర్పుపై కూడా సుప్రీంకోర్టు 3 నెలల డెడ్ లైన్ పెట్టింది. శ్రీ సత్యసాయి జిల్లాలో బీజేపీ చీఫ్ మాధవ్ పర్యటించారు. జిల్లా కేంద్రంలో మేధావులు, స్థానికులు, కార్యకర్తలతో చాయ్ పే చర్చా కార్యక్రమం నిర్వహించారు. పుట్టపర్తిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని మాధవ్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని దేవాలయాలకు పూర్వ వైభవం తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామని కూడా హామీ ఇచ్చారు. నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తామని అన్నారు.
సతీపూర్ ఇవన్నీ 6 జిల్లాల్ని ప్రత్యేక దీని కింద వెనుకబడిన ప్రాంతాలుగా గుర్తించి ప్రాంతీయ అభివృద్ధి మండలి ఏర్పాటు చేశారు. ప్రాంతీయ అభివృద్ధి మండలి ఏర్పాటు చేసి 2012లో 118వ రాజ్యాంగ.
రాష్ట్రంలో దేశంలో పరిస్థితి ఏంటి? పోలీసు నిర్వహణ, వాళ్ళ పోలీస్ స్టేషన్ నిర్వహణ కూడా చాలా కష్టాలు. పేపర్ కొనుక్కోవాలన్నా కష్టం, వాళ్ళకి రేషన్ ఉంటుంది, దానికి మించి కొనలేరు, డీజిల్ వాడాలన్నా కానీ రోజు పెట్రోల్ చేయమంటారు పైనుంచి ఆర్డర్స్. అలాగే ఇవి దీంతో పాటు వాళ్ళకి సెలవు లేదు, వాళ్ళు 24 hours duty, 365 days పని చేయాలి, పండగ లేదు పని. వాళ్ళు ఆప్షన్ తీసుకోవచ్చు ఆఫ్, కానీ ఆఫ్ తీసుకున్న రోజు కూడా పని. వాళ్ళు ఏదైనా చేశారంటే వాళ్ళకి బీఆర్ ఉంటుంది, మిగతా చోట్ల ఎక్కడ లేదు, ఇంకే శాఖలో లేదు. వేకెంట్లీ రిజర్వ్డ్ వాళ్ళకి ఆ సమయంలో జీతాలు ఇవ్వరు. ఒకవేళ పొరపాటున ఏదైనా ఆరోపణ వచ్చినా లేకపోతే ఏదైనా రాజకీయ నాయకుల మీద కోపం వచ్చినా వాళ్ళని, అంటే ఏ శాఖలో లేదు ఇది, నాకు బీఆర్ అనేది ఇంకెక్కడ లేదు, ఎక్కడ లేదు, పోలీస్ శాఖలో ఉంది. అంటే వాళ్ళకి ఉద్యోగం చేయాలి, డ్యూటీ రావాలి. ఇది అంతా కూడా బ్రిటిష్ హయాం నుంచి వచ్చిన పద్ధతి. ఆ విధంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ లో డబ్బును మళ్లించిన షెల్ కంపెనీలను తనిఖీలు చేయడం కోసం సిట్ టీం ముంబై వెళ్లింది. షెల్ కంపెనీలకు మద్యం ముడుపులు మళ్లించడం కోసం ఏర్పాటు చేసిన సిట్ గుర్తించింది. లిక్కర్ కేసులో షెల్ కంపెనీలను కూడా సిట్ నిందితులుగా చేర్చింది. కడప జిల్లా తెల్లపాడు గ్రామ పంచాయతీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భూ వివాదం పార్టీ పంచాయతీగా మారింది. కొండపేటలో 30 సెంట్ల స్థలం కోసం ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. నారాయణరెడ్డి కుటుంబ సభ్యులపై రామిరెడ్డి వర్గం దాడి చేసింది. ఘర్షణలో పలువురు గాయపడ్డారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కాళేశ్వరం కుంగుబాటుపై ఏర్పాటు చేసిన కమిషన్ నివేదిక రాష్ట్ర సర్కారుకు చేరింది. ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీ రాహుల్ బొచ్చాకి సీల్డ్ కవర్లో పీసీ ఘోష్ కమిషన్ నివేదికను అందించారు. అనంతరం రాహుల్ బొత్స రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శికి కమిషన్ రిపోర్టును అందించారు. 2024 మార్చి 14న కాళేశ్వరం కుంగుబాటుపై కమిషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పటి వరకు 7 సార్లు కమిషన్ గడువు పొడిగించిన ప్రభుత్వం 2025 జులై నెలాఖరులో తుది నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. విచారణలో భాగంగా kcr, హరీష్ ఈటలను కమిషన్ విచారించింది. మొత్తం 119 మందిని పీసీ ఘోష్ విచారించింది. 15 నెలల పాటు లోతుగా విచారణ చేసింది. 2023లో కుంగిన అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ బ్యారేజ్పై ప్రశ్నించింది. ఇవాళ్టితో పీసీ ఘోష్ కమిషన్ గడువు ముగియనుండటంతో ఇరిగేషన్ శాఖ చీఫ్ సెక్రటరీకి తుది నివేదికను అందజేస్తారు. ఈ నివేదికలో ఏముంది, ఎవరిని బాధ్యులను చేయబోతున్నారు అనే దానిపై ఆసక్తి రేపుతోంది.